నమస్తే ప్రజలారా, తొలి విడతగా సర్పంచ్ పదవికి నామినేషన్ల ప్రక్రియ నిన్న స్టార్ట్ అయింది. అన్ని గ్రామాలు ఈ సర్పంచ్ ఎన్నిక సందర్భంగా హోరు మీద జోరు మీద ఉన్నాయి. అయితే ప్రజలారా, గ్రామాలలో ఏకగ్రీవం చేయడానికి 10 లక్షల నుండి కోటి రూపాయల దాకా వేలంపాటలు నడుస్తున్నాయి. ఈ వేలంపాటతో పాటు సర్పంచ్ గా పోటీ చేసే వాళ్ళు బాండ్ పేపర్ల రూపంలో మేనిఫెస్టోలు విడుదల చేస్తున్నారు. అవి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అయితే ఏకగ్రీవం చేయడానికి గ్రామ పెద్దలు, ప్రధాన పార్టీ నాయకులు మధ్యవర్తిత్వం చేస్తున్నారు. ఇటు గ్రామ పెద్దలు ఆలోచించేది ఏంటంటే, నలుగురు ఐదుగురు పోటీలకు దిగి ఇష్టానుసారంగా డబ్బులు ఖర్చు పెడితే ఎవరికి ఉపయోగం ఉండదు. కాబట్టి ఉన్న నలుగురు ఐదుగురు ఇట్లో మంచి అభ్యర్థిని, ఆ గ్రామంలో కొద్దో గొప్ప మంచి పేరుండి ప్రజల కోసం ఏమైనా చేయగలుగుతాడు అనే అభ్యర్థిని ఒప్పించి ఆ పోటీదారులకు వేలంపాట ద్వారా వాళ్ళని సెటిల్ చేసే కార్యక్రమం గ్రామ పెద్దలు తీసుకున్నారు. ఎందుకంటే ఆ పోస్ట్ అట్లాంటిది. సర్పంచ్ కావడానికి ఆ గ్రామంలో ఉన్న కొంతమంది డబ్బు ఉన్నోళ్ళు కానీ పలుకుబడి ఉన్నోళ్ళు కానీ ముందుకొచ్చి ఆ పదవి దక్కించుకోవడం కోసం ఇష్టానుసారంగా డబ్బులు ఖర్చు పెడతా ఉంటారు. దానివల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. తాగుడు, తినుడు, తిరుగుడు ఇవన్నీ ఉంటాయని చెప్పి గ్రామ పెద్దలు ఒకరిని ఒప్పించి ఏకగ్రీవం చేసేందుకు కృషి చేస్తున్నారు. అయితే ప్రధాన పార్టీ అభ్యర్థులు ఈ ఏకగ్రీవం ఇవన్నీ పక్కకు పెడితే మా పార్టీకి సంబంధించిన అభ్యర్థి గెలవాలి, ఆయన సర్పంచ్గా ఉండాలి. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు రాష్ట్రంలో వాళ్ళ బలం చూపెట్టుకునేందుకు దీన్ని సీరియస్ గా తీసుకున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ మొన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక గెలిచిన జోరు మీద ఉన్నది. కాబట్టి వాళ్ళ మంత్రులందరూ ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేసిళ్ళు. ఎట్లా చేసినా మనం అధికారంలో ఉన్నాం, అధికారాన్ని అడ్డు పెట్టుకునైనా డబ్బును అడ్డు పెట్టుకునైనా మనం గెలవాలి. మళ్ళీ 3 ఏళ్లలో రాబోయే ఎలక్షన్లకు కూడా మనకి ఇవి ఉపయోగపడతాయి. అసలే నెక్స్ట్ వచ్చే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికకు పార్టీ గుర్తింపు ఉంటది. కాబట్టి సర్పంచులు గెలిస్తేనే ఈజీగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ గెలవచ్చు అని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఈ సర్పంచ్ ఎన్నికలలో మన పార్టీ బలోపేతం కావాల్సిందే, బీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టాల్సిందే అని ఆదేశాలు ఇచ్చినాయి. ఇక బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళకి ఎదురైన సమస్యలను పక్కన పెట్టే విధంగా ఒక ప్రణాళిక చేసిళ్ళు. ఇక బీఆర్ఎస్ వాళ్ళ ప్రధాన సమస్యలు ఏంటంటే సర్పంచ్ ఫండ్స్ రిలీజ్ చేయలే, రైతులను ఆదుకోలే, గ్రామంలో ఉన్న నిరుద్యోగకు మనం ఎటువంటి ఉపాధి కల్పించలే. కాబట్టి ఇవన్నీ ప్రజలు లేవనెత్తకుండా కాంగ్రెస్ కు సంబంధించిన 6 గ్యారంటీలు ఏమైనాయి, మహిళలకు చీరలు ఇస్తే సరిపోతుందా, మీరు ఇస్తాన 2500 రూపాయలు ఏమైనాయి, అట్లే కాంగ్రెస్ పార్టీలో ఉన్న లోపాలన్నీ ప్రజలకు ఎత్తి చూపి మా కేసీఆర్ గొప్పోడు, మన బీఆర్ఎస్ పార్టీ అసలైన పార్టీ అని చెప్పి ప్రజల ముందు పోవడం కోసం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ క్యాడర్ కు దిశ నిర్దేశించింది. ఇక బీజేపీ వాళ్ళు తెలంగాణలో 2029 జనరల్ ఎలక్షన్ల గెలవాలంటే ప్రతి గ్రామంలో మన బీజేపీ జెండా గెలవాల్సిందే అని చెప్పి ఎమ్మెల్యేలు, ఎంపీలు మొత్తం దిగి తెలంగాణ అంతా మనం పోటీ చేయాలి, లోకల్ బాడీ ఎలక్షన్లలో మనం పట్టు సాధించాలని చెప్పి వాళ్ళు నిర్దేశించుకున్నారు. అయితే మన విద్యార్థుల రాజకీయ పార్టీ మాత్రం గ్రామ యువతకు ఒకటే చెప్పింది, మీ గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలు, అట్లే కుటుంబంలో ఉన్న ఈ విద్యా వ్యవస్థకు సంబంధించి ఇబ్బంది పడుతున్న సమస్యను ప్రజల ముందుకు తీసుకుపోయి కార్పొరేట్ లెవెల్లో ఉచిత విద్యా వైద్యాన్ని ఏ విధంగా అందజేస్తాం, సంపదను ఎట్లా సృష్టిస్తాం, ఉద్యోగాలను ఎట్లా కల్పిస్తాం అనే దాని మీద ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పి ఈ ఎన్నికల్లో నిల్చోవాలని విద్యార్థుల రాజకీయ పార్టీ ఈ విధంగా ముందుకు పోతున్నది. అయితే ప్రజలారా, ఏకగ్రీవంకి సంబంధించిన వేలం పాటలు ప్రతి గ్రామంలో నడుస్తున్నాయి కదా, దాని గురించి మీరు కామెంట్ చేయండి. ఇది ప్రజాస్వామికంగా జరుగుతున్నదా లేకపోతే డబ్బున్నోందే పెత్తనం, డబ్బున్నోనికే సర్పంచ్ సీటు కట్టబెట్టే ప్రయత్నమా, ఈ ekagrivam మీద మీరు కింద కామెంట్ చేయాలని కోరుకుంటున్నాం. అయితే కొందరు అభ్యర్థులు మమ్మల్ని ekagrivam చేసి సర్పంచ్గా ఎన్నుకుంటే కుట్టు మిషన్లు ఇస్తాము, మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టిస్తాము, విద్యార్థులకు సైకిళ్ళు ఇస్తాము, ఆడబిడ్డ పెళ్లికి చీర సారేలు పెడతాం, ఆలయం కట్టుకోవడం కోసం మా సొంత భూమి ఇస్తామని ఇలా రకరకాలుగా చెప్పి ekagrivam అయ్యేందుకు చూస్తున్నారు. ఖమ్మం జిల్లా అప్పిరెడ్డిపల్లికి చెందిన ఒక అభ్యర్థి ఏకంగా కోటి రూపాయల మేనిఫెస్టో తయారు చేసి 100 రూపాయల బాండ్ పేపర్ మీద ప్రింట్ తీసి వాళ్ళ ప్రజల ముందుకెళ్తున్నారు, నన్ను సర్పంచ్ గెలిపియండి అని చెప్పి. ఇవన్నీ ఇట్లుండగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేసింది. అదేంటంటే ఎక్కడెక్కడైతే నామినేషన్లు విత్డ్రా చేసుకొని ekagrivam కావడం కోసం చూస్తున్నారో అక్కడ విత్డ్రా చేసుకున్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి సెల్ఫ్ అఫిడవిట్ తీసుకోవాలని కలెక్టర్లకు చెప్పింది. ఆ సెల్ఫ్ అఫిడవిట్ లో ఈ విత్డ్రాలు చేసుకున్న వాళ్ళు ఏమేమి మెన్షన్ చేయాలన్నట్టు అంటే, మేము మా అంతటి మేము ఉపసంహరించుకుంటున్నాం, మాకు ఎవరు డబ్బు ఇయ్యలేదు, ఏ ప్రలోభాలకు గురి కాలేదు, ఏ పొలిటికల్ పార్టీ ప్రెజర్ మాకు కాలేదని చెప్పి వాళ్ళు సెల్ఫ్ అఫిడవిట్ ఇస్తేనే ఏకగ్రీవానికి సంబంధించి యాక్సెప్ట్ అవుతుంది. ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డ వ్యక్తి కూడా సెల్ఫ్ డిక్లేర్ చేయాలి, నేను ఎవరికి డబ్బు ఇయ్యలేదు, ఎవరికి ఏ తాయిలాలు ఇయ్యలేదు, ఏ పొలిటికల్ పార్టీ ప్రెజర్ వేరే వాళ్ళ మీద పెట్టి విత్డ్రా చేసుకోమనలేదు, వాళ్ళంతట వాళ్ళు విత్డ్రా అయ్యిల్లని చెప్పి సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తేనే ఈయన రిజల్ట్ బయటకు వస్తుందంట. అయితే ప్రజలారా, మీ గ్రామంలో ఈ వేలంపాట ఎన్నికల జోరు ఏ విధంగా ఉంది? మీరు ఓటేసే అభ్యర్థి ఆ గ్రామానికి ఏం చేస్తాడని ఆశించి మీరు ఓటేస్తున్నారో కింద కామెంట్ చేసి తెలుపగలరు. జై తెలంగాణ, జై VRP.